అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం సీఎం చంద్రబాబు నాయుడు వైసీపీ హయాంలో జరిగిన భూ కబ్జాలు, సహజ వనరుల దోపిడీపై ఖచ్చితమైన లెక్కలు తీయండి సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశించారు. సహజ వనరులు దోపిడీపై ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయనుంది. దీనిపై సంబంధించి ఉన్నతాధికారులు రూపొందించిన నివేదిక పట్ల సీఎం చంద్రబాబు నాయుడు అసంతృప్తి వ్యక్తం చేశారు. మరోసారి పూర్తి వివరాలతో రావాలని, ఏ ఒక్క అంశాన్ని వదలొద్దని ముఖ్యమంత్రి వారికి సూచించారు.
అనే గ్రామంలోని ఇంచుమించు సుమారు ముప్పై ఎకరా ముప్పై ఎకరాల భూమికి మరి అక్కడ ఆ రైతులకు రావాల్సిన సొమ్మును కొంతమంది దళారులు, ఆ దళారుల ముఖ్యులైన కోమల కిషోర్ సత్యనారాయణ, శిరసం పెద్దబ్బుల ద్వారా ఇలాంటి వాళ్ళు మరి వీళ్ళు బోకరేజ్ చేసి కొంతమంది ఆఫీసర్లతో కుమ్మక్కై ఈ భూమి యొక్క డబ్బులను మరి వాళ్ళు కాజేశారండి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారండి. వాళ్ళకి వైసీపీ గవర్నమెంట్ కొమ్ము కాసండి. వైసీపీ నాయకులైన మరి శిరసం పెద్దబ్బుల భార్య జడ్పీటీసీ ప్రజెంట్ జడ్పీటీసీ కింద ఉందండి. ఆవిడ యొక్క అండదండలు అలాగే అనంతబాబు యొక్క అండదండలతోటి వీళ్ళంతా కూడా కోమల కిషోర్ గారు వాళ్ళు కూడా దొంగ పట్టాలు తయారు చేయించి ఆ భూమి యొక్క డబ్బులను కాజేశారండి.